అందరికీ నమస్కారం. నా పేరు విధుల. నేను టూర్ టైమ్ సంస్థ నుంచి వస్తున్నాను. ఇది ఫస్ట్ భారత్ గౌరవ్ ట్రైన్, మొట్టమొదటి భారత్ గౌరవ్ ట్రైన్ 2022లో స్టార్ట్ చేశారు ఈ పథకం. ఇండియన్ రైల్వేస్ మనకు 33% సబ్సిడీతో పాటు ఈ స్కీమ్ మనకు వస్తుంది. దీంట్లో ఏంటంటే మనం ప్రైవేట్ గా ట్రైన్స్ రన్ చేస్తాము. అలాగా మొట్టమొదటిసారిగా మనము శక్తిపీఠ యాత్ర ఆషాఢ మాసంలో స్పెషల్ గా శక్తిపీఠ యాత్రకి వెళ్తున్నాము. దీంట్లో మీకు చూసుకుంటే పూరి, కోనార్క్, కలకత్తా, గయా, కాశీ, అయోధ్య, ప్రయాగ్ కవర్ అవుతున్నాయి. దీంట్లో మీకు మొత్తం చూసుకుంటే 6 శక్తిపీఠాలు కవర్ అవుతున్నాయి. అలాగే మీకు ఏంటంటే అమావాస్య నాడు పిండదానం, మన పూర్వీకులకి పిండదానం చేసే అవకాశం కూడా మీకు టూ టైమ్స్ అందిస్తుంది. దీంట్లో చూసుకుంటే మనకు first AC, second AC, third AC and sleeper available ఉన్నాయి. మనకు 17వ తేదీ మనకు గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, విజయవాడ నుంచి ఏ స్టేషన్ అన్నా మీరు బోర్డ్ అవ్వచ్చు. మనకు ఫస్ట్ ఏసీ చూసుకుంటే 59,750 పడుతుంది. అలాగే సెకండ్ ఏసీ 53,500 పడుతుంది. థర్డ్ ఏసీ 44,050 రూపాయలు. అలాగే స్లీపర్ క్లాస్ చూసుకుంటే 27,000 రూపాయలు పడుతుంది. దీంట్లో మీకు ఏంటంటే ట్రైన్ టికెట్, అకామిడేషన్, ఏసీ వాళ్ళకి ఏసీ అకామిడేషన్ వస్తుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ ఇంక్లూడ్ అయి ఉంటుంది. 3 పూట్ల భోజనం కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది. మీకు ఏంటంటే ప్యాక్డ్ ఫుడ్ అట్లా ఇవ్వరు. అప్పటికప్పుడు మీకు ట్రైన్ లో ప్యాంట్రీ కార్ ఉంటుంది మనకు, దాంట్లో చేసి మీకు అప్పటికప్పుడు సీట్ లో ఇస్తారనమాట. తర్వాత చూసుకుంటే మనకు ప్రతి ఒక్క కోచ్ ఒక సెక్యూరిటీ, ఒక టూర్ మేనేజర్ అని ఉంటారు. మీకు ఏ ఇష్యూస్ ఉన్నా కూడా వాళ్ళు అప్పటికప్పుడే హ్యాండిల్ చేస్తారు. అలాగే సెక్యూరిటీ ఉన్నంత వలన మీరు లగేజ్ మొత్తం తీసుకెళ్లాల్సిన అవసరం ఉండదు. ఆ రోజుకి ఏదైతే కావాలో అదొకటి తీసుకెళ్తే సరిపోతుంది. టూర్ మేనేజర్స్ ఉన్నంత వలన మనకు సీనియర్ సిటిజన్ స్పెషల్,
Luggage, no luggage.
అసలు లగేజ్ తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, మొత్తం ట్రైన్ లోనే ఉంచేయచ్చు. తర్వాత మనకు ఇది జిఎస్టి, అలాగే ట్రావెల్ ఇన్సూరెన్స్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది ప్యాకేజ్ లో.
Senior citizens friendly tour, sir. So senior citizens big opportunity to cover the entire all pilgrimage sites.
అలాగే మాత్రమే బుక్ చేసుకోగలరు www.tourtimes.in. అలాగే మా హెల్ప్ లైన్ నంబర్ 9355021516. ఈ నంబర్ కి కాల్ చేసి మాత్రమే మీరు ఈ ట్రైన్ ని బుక్ చేసుకోగలరు. మనకు ఎల్టీసీ, ఎల్ఎఫ్సి ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. Government staff, central government staff ఈ ఫెసిలిటీస్ కూడా అవైల్ చేసుకోవచ్చు. అలాగే మనకు ఈ ప్యాకేజ్ 33% సబ్సిడీతో వస్తుంది. మీరు ఇది మెన్షన్ చేసేటప్పుడు ఈ నంబర్, వెబ్సైట్ తప్పకుండా మెన్షన్ చేయండి. ఎందుకంటే వాళ్ళు నార్మల్ రైల్వే స్టేషన్స్ వెళ్ళి బుక్ చేసుకోలేరు. ఓన్లీ ఈ నంబర్స్ అండ్ వెబ్సైట్ లో మాత్రమే బుక్ చేసుకోగలరు.
Per head sleeper class 27,000, sir. Per head. Not family, no family rate. It's per head rate. Like train ticket. Like train ticket, train ticket. Ah, Vignesh.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.